Hi, welcome to our channel.
జుట్టు ఎక్కువగా రాలిపోయే వాళ్ళకి, జుట్టు తొందరగా పెరగట్లేదు అని అనే వాళ్ళకి
Simple, easy and hundred percent మీ జుట్టు పెరుగుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏం లేదండి, ఇంట్లో దొరికే ఈ ఆనియన్తోనే మనం జుట్టు ఒత్తుగా పెరిగేటట్టు చేసుకోవచ్చు. ఆనియన్తో ఎలాగంటారా? ఏం లేదండి, ఈ ఆనియన్లో సల్ఫర్ ఉంటుంది. మనం ఉల్లిగడ్డల్ని కోసేటప్పుడు మన కళ్ళల్లోంచి వాటర్ వస్తాయి. ఎందుకు వస్తాయి? ఎందుకంటే ఇందులో సల్ఫర్ ఉంటుంది. ఈ సల్ఫర్ అనేది రాలిపోయిన జుట్టు పెరగడానికి బాగా యూజ్ అవుతుంది. అంతేకాదు, మన జుట్టులో కెరాటిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. ఈ కెరాటిన్ అనే ప్రోటీన్ సల్ఫర్తో చర్య జరిపి జుట్టు ఒత్తుగా పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. నా జుట్టుకి ఈ మూడు ఉల్లిగడ్డలు సరిపోతాయి. సో నేను ఈ మూడు ఉల్లిగడ్డల్ని మిక్సీ పైకి కట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసేయచ్చు. ఇలా వారానికి మూడు సార్లు కా లేకుంటే వారానికి రెండు సార్లు అయినా చేయండి. చాలా Easy, హెడ్ బాత్ చేయడం కూడా చాలా Easy. తొందరగా వదిలిపోతుంది, జుట్టుకి బాగా అంటుకోదు. So easy and simple method కాబట్టి ఈ వారానికి రెండు సార్లు ఖచ్చితంగా చేయొచ్చు. ఖచ్చితంగా చేయండి, మీ జుట్టు ఖచ్చితంగా ఒత్తుగా పెరుగుతుంది. రెండు మూడు వారాల్లోనే మీకు తేడా తెలిసిపోతుంది. పెరగడం అనేది మీరు గమనిస్తారు. ఏదైనా వెంటనే రిజల్ట్ రావాలంటే రాదు కదా.